షాదీ మహల్ ఖచ్చితంగా కావాల్సిందే, అది పని చేసుకోవాలా. రెండు మా యునాని హాస్పిటల్ డెవలప్ పెట్టాలా. మూడోది వచ్చి ప్రతి ఆఫీస్ పైన, కార్యాలయం పైన ఉర్దూలో బోర్డు రావాలా. ఫర్ ఎగ్జాంపుల్ గవర్న కలెక్టర్ ఆఫీస్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ పైన ఉర్దూలో రాయాలా. గవర్నమెంట్ హాస్పిటల్ ఉండు హాస్పిటల్ ఉంది, సర్కారీ దవాఖానా అని బోర్డు రాయాలా. ఒక వెటనరీ హాస్పిటల్ ఉంది, హైవానాత్ సర్కారీ దవాఖానా అని రావాలా. ఇట్లాంటి ఉర్దూ ఉర్దూలు ఉంటే ముస్లిమ్స్ లేడీస్ ఉర్దూ నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది పిల్లలు కూడా ఉర్దూ చదువుకునే వాళ్ళు కూడా ఉపయోగపడతాయి. ఇట్లాంటి నేను రిక్వెస్ట్ చేయడం ఏమంటే మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో, మనము ఈ కూటమి ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఈ ఉర్దూకి సెకండ్ లాంగ్వేజ్ చేసినారు కాబట్టి ఎట్లా తెలంగాణలో అరేంజ్ చేసినారు, తెలంగాణ ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్కి ఎట్లా డెవలప్ చేసినారు, రేవంత్ రెడ్డి గారు చేస్తారు, ఇంతకుముందు ఉండే గవర్నమెంట్ చేశారు, అదే విధంగా మన మన చంద్రబాబు నాయుడు గారు ఈడ చేస్తే బాగుంటుంది. మన ఊర్లో ఉండే మైనారిటీస్, మన ఊర్లో ఉండే మన మైనారిటీ ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు మంచి మంచి వ్యక్తి నేను అనుకుంటున్నాను. ఆయన పీరియడ్లో ఖచ్చితంగా మదనపల్లికి ఉర్దూ బోర్డ్స్ కార్యాలయం పైన, ఆర్టీసీ బస్సుల పైన తీస్తారని నేను నమ్ము ఇది కాన్ఫిడెన్స్ ఉంది నాకు. ఆయన పీరియడ్లో ఖచ్చితంగా తెస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.